విలంబరాయ మహేశ్వరాయ యోగేశ్వరాయ కాశీశ్వరాయ గంగాధరాయ యోగేశ్వరాయ నీ నామమే జపింతుమయ్యా, నీ నామమే జపింతుమయ్యా. విశ్వేశ్వరా విలంబరా ప్రకృతాయ వికృతాయ విలంబరాయ విశ్వేశ్వరాయ గంగాధరాయ కాశీశ్వరాయ కరుణాకరాయ జటాధరాయ. నమస్తే అండి. ప్రజెంట్ కాశీ ఒక్క సన్నివేశాలు చూస్తున్నారు మీరు. కాశీలో గంగరంలో వెళ్తూ ఉన్నాం. పంచభూతాల మధ్య ఆ కాశీశ్వరుడు ఉన్నాడు. ఆకాశం, నీరు, నేల, నింగి, శ్వాస మొత్తం ఆ భగవంతుడు కాశీలో. ఇది మొదట కాశీ అండి. ఆ తర్వాత మనకు ఉత్తర కాశీ వస్తుంది. దానిపైన గుప్త కాశీ. మూడు కాసులు. గుప్త కాశీ నుంచి ఉత్తర కాశీకి, ఉత్తర కాశీ నుంచి ఇక్కడ మనం చూస్తున్న కాశీకి ఆ గంగ ప్రవహించుకుంటూ వస్తుంది. పంచ నదులతో గంగగా మారి ప్రవహిస్తూ మనకు చేరుకుంటుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.